Hi friends, welcome to my channel. ఇవాళ నేను రొయ్యల బిర్యానీ చేస్తున్నాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాం. ఆయిల్ పోసుకోవాలి. ముందు బిర్యానీకి ఆల్మోస్ట్ ఆయిల్ బాగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు బిర్యానీ సామాన్ మొత్తం వేసుకుంటున్నాను. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగడ్డ బాగా వేగాలి. బిర్యానీకి ఎర్రగడ్డ బాగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుంది. ఎర్రగడ్డ వేగిందేమో చూస్తున్నాం ఫ్రెండ్స్. ఎర్రగడ్డ ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు టమాటా వేసుకున్నాము. టమాటాలు మరిగిన్ని ఎర్రగా ఉండే వేసుకుంటే రైస్ కూడా మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టేసి మగ్గిచ్చేస్తున్నాము. టమాటా కొంచెం మగ్గాలి. టమాటా ఎర్రటి వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, అదే రైస్ కలర్ వస్తుంది. టమాటాలు పచ్చి వేసుకున్నారంటే రైస్ టేస్ట్ అది కలర్ రాదండి. టమాటా మగ్గింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాం. అల్లం పేస్ట్ని బాగా ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి. పచ్చివాసన పోతే అల్లం పేస్ట్ బాగుంటుంది. ఈ మధ్య అసలు వీడియోసే తీయలేదు ఫ్రెండ్స్ నేను. కొంచెం మసాలా వేగిందేమో చూసుకున్నాము. వేగిపోయింది ఫ్రెండ్స్.
కారం ఒక రెండు స్పూన్లు కారం, అంటే పిల్లలు తింటారు కదా. కొంచెం అయితే రొయ్యలకి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. నేను 3 స్పూన్లు వేస్తున్నాను. కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు కలుపుతున్నాను. కొంచెం పెరుగు, మూత తీసి ఒకసారి చూసుకున్నాము. చూడండి, ఇందాక రొయ్యలు వేసినప్పుడు అసలు వాటరే లేవు కదండి, వాటర్ అస్సలు వేయబడలేదు. మనం కొద్దిగా పెరుగు రొయ్యలు వేస్తాం కదా, వాటిల్లోనే వాటర్ వచ్చేస్తుంది, దబర్ జరుగుతుంది, అందువల్ల ఇవ్వలేదు. ఇప్పుడు కొంచెం ఉడికాయని రొయ్యలు. ఇప్పుడు గరం మసాలా, రొయ్యల పొడి కొంచెం, అంటే మనం సూపర్ మార్కెట్కి వెళ్ళి అడిగితే ఇస్తారండి. అదొక స్పూను, ఇదొక స్పూను వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. కొత్తిమీర పుదీనా బిర్యానీలో. రొయ్యలు ఊరినే మగ్గిప్పుడు ఇంకో స్టవ్ మీద అవి ఉడికేలోపు ఈ పక్కన స్టవ్ మీద నేను నీళ్లు ఉడికించి పెట్టుకుంటాను. నేను దీని నిండా వేసుకున్నాను, అందుకని దీని నిండా వాటర్ పోసుకుంటున్నాను. ఒకటే బియ్యం వేసుకుంటాము, దాంతో ఒక్క దాని నిండా నీళ్ళు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక్క స్పూన్ అల్లం పేస్ట్, చెక్క మొగ్గ, ఇప్పుడు రైస్లోకి సాల్ట్, మూత పెట్టేసి నీళ్ళు తెల్లేదాకా మూత పెట్టేద్దాము. ఎసురు తెల్లిందో చూద్దాము. తెల్లింది. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాము. ఒక 60% ఉడికించుకుందాం ఫ్రెండ్స్. 60% ఉడికించుకున్నాము. ఈ లోపల దీన్ని కూడా ఒకసారి చెక్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోవచ్చింది. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు 60% ఉడికిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో పోసేసుకున్నాము. అంతేనండి. ఇప్పుడు దమ్ వేసుకుందాం. అంటే మూత ఒక తడి క్లాత్ తీసుకొని మూత పెట్టేసుకోవాలి. వేసి చూసేసుకున్నాము. అంతేనండి, సింపుల్గా రొయ్యల బిర్యానీ. నచ్చితే మీరు ట్రై చేయండి. చూడండి, నచ్చితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.